యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని జగ్జీవన్ రామ్ చౌరస్తాలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ఉట్కూరి అశోక్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ, బీహార్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తల్లిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఎంబడే క్షమాపణ చెప్పాలని అన్నారు. లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరిని కూడా తిరగమి తిరగనీయమని ఆయన హెచ్చరించారు.
కాంగ్రెస్ నరేంద్ర మోడీ తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ.
క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే.
స్టార్ట్ ఏక ముందుకు వెళ్ళాలి.
క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే.
క్షమాపణ చెప్పాలి. మీరు అటు సైడ్ పోవాలి మేడం.
పార్టీ యాత్రలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చనిపోయిన కీర్తిశేషులు చనిపోయిన తల్లి మీద అనుచిత వ్యాఖ్యలతో భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తి ఖండిస్తున్నాం. మహిళలను గౌరవించుకోమని నేర్చుకోమని కాంగ్రెస్ పార్టీకి చెప్తా ఉన్నాం. ఒక చనిపోయిన మహిళ ఆమె చావు కూడా ఎటువంటి ఆరంభం లేకుండా చేసి మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆమెను ఆదర్శంగా తీసుకునేది పోయి కేవలం బీజేపీని టార్గెట్ చేసుకోవడానికి అన్ని కోట్లాది మంది మహిళలను మనోభావాలు దెబ్బతీసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే ఈ రోజు నిరసనగా కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. మేము పోలీసు మిత్రులకు కూడా చెప్తా ఉన్నాం, మీరు చూసుకొని స్టెప్ చేయండి మీరు దయచేసి. మేము ఎప్పుడు సహకరించే పార్టీ, మనల్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదు, మా మనోభావాలు దెబ్బతీస్తే ఊరుకునేది లేదని ఖచ్చితంగా పోలీసు మిత్రులకు కూడా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ బుద్ధి బుద్ధి తెచ్చుకోవాలని కోరుతా ఉన్నాం.
భారత్ మాతా కీ. ఈ దేశంలో ఏ మహిళకైనా తల్లిగా భావించి ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుని కూడా తన కుటుంబంగా భావించేటువంటి ఒక మహా మహోన్నత వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ గారు. అతని తల్లి స్వర్గస్థురాలైన ఆమె పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, సిగ్గు తెచ్చుకోండి. ఎక్కడ ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు అనేది ఒక ఆలోచన చేసుకొని మాట్లాడాలి. స్వర్గ స్వర్గస్థురాలు అయితే కూడా ఒక్కరోజు మాత్రమే, కేవలం ఒక్కరోజు మాత్రమే వాళ్ళ తల్లి సంస్కార దహన సంస్కారాలు చేసడం కోసం మాత్రమే లీవ్ పెట్టినటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు. దహన సంస్కారాలు అయిన వెంటనే భారత ప్రధానమంత్రిగా ఏమైతే సేవలు చేయాలో ఈ దేశంలో నా నా తల్లి లాంటి వారు చాలా మంది తల్లులు ఉన్నారని చెప్పేసి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి వ్యక్తికి సంబంధించినటువంటి తల్లి గురించి మాట్లాడేటప్పుడు ఆలోచన చేసుకొని మాట్లాడాలి. నిన్ను అన్నది కూడా ఒక అమ్మనే. అమ్మని గౌరవించడం నేర్చుకోకపోతే చెప్పులు తీసుకొని కొట్టే పరిస్థితి వస్తుంది. రాహుల్ గాంధీ అయినా ఇంకెవరైనా అమ్మ గురించి మాట్లాడితే తొక్కుతాం, తోలు తీస్తామని చెప్పేసి తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.